ఎవరు మాట్లాడలేదు. ట్రావెల్ చేసే విధానాలు రోడ్ ట్రావెల్ చేస్తారు కదా, దాన్ని కూడా మాట్లాడుతున్నాం.
ఇది మనం చూసుకొని ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవ్వాలి. వెజిటబుల్ మెయిన్గా చెక్ చెక్ చేసుకుంటారు గైడ్ లైన్స్.
ఇది ఈ రకం కూడా ఫస్ట్ లో ఉంటుంది, హార్ట్ ఉంటుంది మేడం. ఏమన్నా ఎన్నో కాన్స్టిట్యూన్సీ అలాగే
మరి అంటే పదిహేను లక్షలు పదిహేను కోట్లు చేయండి.
కూడా
ఫోర్ సిక్స్ చూపిస్తూ ఫోర్ సెవెన్ అనేది
ఫోర్ సిక్స్ ఇది డమ్మీస్ ఇది ఫోర్ సిక్స్ అంటే ఒకదానికి ఫోర్ సిక్స్ seven four six
ఫోర్ సిక్సా ఫోర్ సెవెనా? రెండు నెంబర్లు చూపిస్తున్నాను
ఏరా రిలయన్స్ జ్యువెల్స్ ఫోర్
మీరు చూడండి.
వెనక్కి వెనక్కి
అవన్నీ సీల్ చేసి ఉంచేసారు.
అంటే అన్ని అన్ని ప్యాక్డే మేడం. లోపల ఐటమ్
అన్నీ కూడా అన్ని ప్యాక్డ్. ఇది సీఎంఆర్ అంటారా?
సిఎంఆర్ మేడం, అది లలిత మేడం, ఇది సిఎంఆర్. ఇవన్నీ ఓపెన్ చేయాలి. మళ్ళీ దీన్ని టాలీ చేసుకొని
దీంట్లో ఉన్న గోల్డ్కి మేడం అడిగేది, దీంట్లో ఉన్న వస్తువులకి ఆధారం ఏమైనా ఉందా?
ఇదిగో సార్ జిఎస్టీ
అది అదే కావాలి.
ఏది?
జిఎస్టీ ఈ బార్కోడ్ స్కాన్ చేస్తే రిలయన్స్ రిలయన్స్ అండి,
ఇది ఇది ఎవరి పేరు? ఇది ఎవరి పేరు ఉంది? రిలయన్స్ పేరు ఉందా? ఇది రిలయన్స్ వాళ్ళది. ఇది వాళ్ళు కొనుక్కున్నారు.
రిలయన్స్ సార్, రిలయన్స్ అదే సార్, రిలయన్స్ నుంచి రిలయన్స్ పంపించుకుంటాం సార్.
ఇది వాళ్ళ షాపు. రిలయన్స్ పేరు నుంచి రిలయన్స్కి వెళ్తున్నాయి.
ఇది చెన్నై లలిత నుంచి చెన్నై అమలాపురం, అది అమలాపురం.
మన వీడియోగ్రాఫర్ ఎవరు?
మరి
సరే, మీరు అది మీ
జిఎస్టీ వాళ్ళతో మాట్లాడుతున్నాం మేడం, వాళ్ళు మాట్లాడుతున్నారు. తెప్పిస్తున్నాం గోల్డ్ దానికి మేడం చేసి
గోల్డ్ లేదంటే చేసి అక్కడ వాళ్ళు వచ్చి బిల్స్ సబ్మిట్ చేసి తీసుకుంటారు కదా. ఇప్పుడు ఇక్కడ అంతసేపు పెట్టుకోవడం ఎందుకు?
అక్కడికే తీసుకుని అక్కడికి వెయిట్ చేస్తాం. మనం లోపల పెట్టుకునేటప్పుడు కరెక్ట్గా వెయ్యి గ్రామ్.
దేని దానికి టోటల్ వేసి టోటల్ చేశారు దేని దానికి.
ఎన్ని బిల్స్ చూపిస్తున్నారు?
బాక్స్ అన్ని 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 బిల్స్
అండ్ సిల్వర్ వచ్చి థర్టీ వన్ కేజెస్ క్వాలిటీ ఇక్కడ నుంచి ఇక్కడికి.
వరకు పెట్టారు బిల్స్?
అది జస్ట్.
అతనేనా డ్రైవరు? ఇక్కడ మనకి ఎలక్షన్ కోడ్ అనేది ఇంప్లిమెంటేషన్లో ఉన్నప్పుడు ఈ చెక్ పోస్టులన్నీ ఏర్పాటు చేయటం కానీ, ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, స్టాటిక్ టీమ్స్ కానీ ఏర్పాటు చేయటం మేజర్గా వచ్చి ఎక్కడా కూడా మనకి ఎలక్షన్ రిలేటెడ్గా కూడా క్యాష్ అనాథరైజ్డ్గా క్యాష్ డిస్బర్స్మెంట్ కానీ, అనాథరైజ్డ్గా క్యాష్ ట్రాన్స్పోర్టేషన్ చేయకూడదనే ఉద్దేశంతో మేజర్గా కూడా మనము ఈ ఎలక్షన్ కమిషన్ నుంచి మనకి ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము టీమ్స్ ఏర్పాటు చేసి కాన్స్టిట్యున్సీ మరియు జిల్లాల అన్ని చోట్ల కూడా టీమ్స్ అనేది time to time different check post and different teams అనేది ఎక్కడైతే మనకి రిపోర్ట్స్ కానీ ఎక్కడైనా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చిన దగ్గర కానీ ర్యాండమ్గా కూడా చెక్ చేయడం జరుగుతుంది. పబ్లిక్ కూడా ఏదైనా ఉన్నప్పుడు మనకి సాధ్యమైనంత వరకు ఎలక్షన్ మనకి పోలింగ్ మనకి ఉంది, polling plus election code implementation ఉన్నంత వరకు కూడా as per election commission guidelines ప్రకారం మోర్ దాన్ ఫిఫ్టీ థౌజండ్ అనేది క్యాష్ అనేది క్యారీ చేయకూడదు. ఎనీథింగ్ ఏదైనా ఉంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకోవడం అనేది బెటర్. అండ్ ఎక్కడైనా కూడా అనాథరైజ్గా ఉంటే కనుక యాజ్ పర్ ప్రొసీజర్ సీజ్ చేయడం జరుగుతుంది. స్పెసిఫిక్గా కూడా ఏదన్నా స్పెసిఫిక్ కంపెనీస్ కనుక వాళ్ళు ఏదన్నా ఎక్కువ మొత్తంలో కనుక క్యారీ చేయాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా కూడా ఎలక్షన్ కమిషన్ నుంచి పర్మిషన్ తీసుకొని మాత్రమే they have to carry with valid permission. Without valid permission ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఇవన్నీ సీజ్ చేసి ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఎలక్షన్ కోడ్ అనేది అప్లికబుల్ ఉంది. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద కూడా క్యాష్ ట్రాన్స్పోర్టేషన్ కానీ జ్యువెలరీ are gold transportation సంబంధించి కూడా క్లియర్గా కూడా ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. So more than fifty thousand ఎవరు కూడా క్యాష్ అనేది క్యారీ చేయకూడదు. చేసినప్పుడు దానికి సంబంధించిన ప్రాపర్ బిల్స్ అనేది కూడా వాళ్ళు విత్ ప్రూఫ్స్తో సబ్మిట్ చేయాలి. బట్ ఈరోజు ఇక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్ దెందులూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈ వెహికల్స్ చెక్ చేస్తున్నప్పుడు ఒక వెహికల్ నుంచి అనాథరైజ్డ్గా ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ క్యాష్ అనేది ఈరోజు సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రాపర్ బిల్స్ అనేది ఏవి కూడా వాళ్ళు సబ్మిట్ చేయలేదు. ఇంకొక వెహికల్ కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. దాంట్లో మెటీరియల్ కూడా మనకి గోల్డ్, సిల్వరు అనేది మేము ఐడెంటిఫై చేశాము. గోల్డ్ వచ్చేసి సిక్స్టీన్ కేజెస్ వరకు ఉంది అండ్ సిల్వర్ వచ్చేసి థర్టీ వన్ కేజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు డిఫరెంట్ జ్యువెలరీ కంపెనీస్కి ఇవన్నీ కూడా విజయవాడ ఇక్కడ నుంచి కూడా అమలాపురము, నర్సాపురం, భీమవరంకి డిఫరెంట్ జ్యువెలరీ కంపెనీస్కి మేము తీసుకువెళ్తున్నామని చెప్తున్నారు. కానీ బట్ ఇక్కడ సంబంధించి దీనికి సంబంధించి ఎటువంటి ప్రాపర్ బిల్స్ అనేది సబ్మిట్ చేయలేదు. సో ఇవన్నీ కూడా సీజ్ చేసి ఏదైతే more than ten lakhs cash ఉంది కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఈ క్యాష్కి గోల్డ్కి సంబంధించి కూడా డిస్ట్రిక్ట్ సంబంధించి నోడల్ ఆఫీసర్ ఉన్నారు. ఈ నోడల్ ఆఫీసర్కి ఈ సీజర్ మేనేజ్మెంట్ ద్వారా కూడా ఇవన్నీ కూడా సీజ్ చేసి ట్రెజరీకి పంపించడం జరుగుతుంది. ఎవరైతే వీడికి ప్రాపర్గా బిల్స్ ఉండి ప్రాపర్గా సబ్మిట్ చేస్తేనే దాన్ని బట్టి ఎగ్జామిన్ చేసి ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మీరేం?